నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట రైతు సేవా కేంద్రం నందు రైతులకు హార్టికల్చర్ పంటలైన నిమ్మ మరియు బొప్పాయి పంట సాగుపై కృషి విజ్ఞాన కేంద్రం వెంకటగిరి సైంటిస్టులు డాక్టర్ తిరుపాలు, డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి సలహాలిచ్చారు. వీరు పంటలు సాగు యాజమాన్యం, ఎరువులు, వాటికి అవసరమైనటువంటి పురుగు మందుల గురించి వివరించడం జరిగింది. అలాగే రైతులకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు హార్టికల్చర్ అధికారి ఆనంద్, కలువాయి హార్టికల్చర్ అధికారి మృదుల, విఏఏ శ్రీనివాసులు, విహెచ్ఏ నరేష్, గ్రామ రైతులు పాల్గొన్నారు.
5-6 సంవత్సరాలు కదా. ఈరోజు బాలాజీ కూడా నాటితే, పెట్టుకుని నాటితే 5-6 సంవత్సరాలు వెయిట్ చేయాలి. బట్ జీవో ఎంత ఉంటుంది లైఫ్? 20 ఇయర్స్, 25. ఒకరు బాలకృష్ణ రెడ్డి, ఆయన 22 సంవత్సరాలు మీరు చూసినట్టు రోడ్ పైన ఉంటుంది ఒక ఆయన తోట. ఆయన నంబర్ కూడా ఇస్తాను, కావాలంటే కూడా వెళ్ళి చూడండి. సో కొద్దిగా ఈ అంట్లు ఎవరెవరు కొత్తగా నాటాలనుకుంటున్నారో దాని జోలికి వెళ్ళకండి. ఇంకొకటి మేము చూసింది ఏమంటే పొదలకూరులో కొన్ని ప్రాంతం సైడ్లో కూడా ఈ తైవాన్ నిమ్మ నాటుకుంటున్నారు యూట్యూబ్లు చూసి. యూట్యూబ్ వ్యవసాయం మానేయండి. అది చూడడానికి వినడానికి బాగుంటాయి కానీ మీకు తెలుసు ప్రాక్టికల్. 200 రూపాయలు మన దగ్గర 2 కేజీ ప్యాకెట్లు ఉన్నాయి, మీరు తీసుకొని వచ్చి ఇదే ఫార్ములా 4 మార్కెట్లో ఎంతమంది ఉన్నారు ఇక్కడ బోడో మిక్చర్? పేరు ఇల్లే సున్నం మైలుతుత్తం కలిపి తెలుసా? ఓకే అండి. తర్వాత
2 కేజీలు కదా సార్? కేజీ కేజీ.
1 కేజీ 1 కేజీ 100 లీటర్ నీళ్ళు. సున్నం కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు, ఏం నష్టమేం లేదు.
అవునా? 2 కేజీలు కేజీ అంటారు సార్.
1 కేజీ బదులు 1.5 కేజీ వేసుకోండి, 2 కేజీలు అవసరం లేదు, డైల్యూట్ అయిపోయింది.
సున్నం 1.5 కేజీ.
నిమ్మ చెట్లు దాన్ని మించిన మందు అవసరం లేదు. ఎంతమందికి తెలిసింది బోడో మిక్చర్ తయారు చేయడము?
అందరూ తెలుసు, అందరూ వాడుతున్నారు.
వాడుతున్నారా? మీరే తయారు చేసుకోండి. 1 కేజీ సున్నం ఎంతండి ధర ఈరోజు? సున్నం
కేజీ సున్నం 30 రూపాయలు ఉంటుంది.
30 రూపాయలు అనుకోండి, 20 రూపాయలు 30, అంతే కదా సార్? మైలుతుత్తం నిమ్మ తోటలో ఇంకా 10 సంవత్సరాలు కాదు, ఈ స్కీమ్ ఏం తెచ్చారో ఆ స్కీమ్ రాదు.
ఉండేటువంటి కొన్ని విషయాలు చెప్తాను సార్ చెప్పినటువంటి అవకాశం ఉంది. మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా అడగచ్చు. ఎందుకంటే సార్ ఈ పురుగు మందులు ఎంటమాలజీ స్పెషలిస్ట్ సారు. నాకు తెలిసి సార్ ఫీల్డ్ లెవెల్ కూడా మంచి అనుభవం ఉంది. వీటిల్లో చెప్పిన క్లోజ్ అయిపోతుంది, తర్వాత దశలో రాదు. ఒక స్ప్రేతో పోయేదాన్ని మనం 2-3 స్ప్రేలు పెంచుకుంటున్నాం. దాన్ని పెట్టుబడి పెంచుకోవడం అనేది సార్ మనకి ఏంటంటే పెట్టుబడిని పెంచుకుంటూ పోతున్నాం. కానీ కొన్ని జాగ్రత్తలు మనం గమనిస్తే, కొన్ని జాగ్రత్తలు కొంచెం ముందుగా తెలుసుకో.